నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన జగమంతా నాదే అనే ఓ చక్కని కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో జనవరి రెండు వేల ఇరవై రెండులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒళ్ళంతా చెమటలు పట్టేసరికి మెలకు వచ్చింది గణనాథునికి. ఎదురుగా టీవీ నడుస్తూనే ఉంది. పంకా అయినా వేసుకోకుండా ఉయ్యాల కుర్చీలో కూర్చొని టీవీ చూస్తూ అలాగే నిద్రకు పడినట్లు అర్థమైంది. రాత్రంతా నిద్ర పట్టక పక్క మీద అశాంతిగా మెసులుతూనే ఉన్నాడు గణనాథం. మీద పడ్డ వయసు, నిద్రంతా వయసులోనే ఖర్చు చేసేసుకున్నామని వెక్కిరించింది. అందుకే ఈ ఆరాకొర పగటి తూలుడు, మళ్లీ రాత్రి జాగారమే అనుకున్నాడు. గడియారం వైపు చూశాడు. నాలుగున్నర అయింది. నెమ్మదిగా లేచి వంటగదిలోకి వెళ్ళాడు. ఫ్రిడ్జ్లోంచి పాలు తీసి స్టవ్ మీద పడేశాడు. అక్కడే వంటింటి కిటికీలో నుంచి బయటకు చూస్తూ రెండు నిమిషాలు నిలబడ్డాడు. అతని ఇల్లు ముఖ్య కూడలికి దాదాపు ఆనుకుని ఉండటాన వీధిలోని సందడితో పొద్దుపోతూ ఉంటుంది సాధారణంగా. గత నాలుగు రోజులుగా ఆ సౌభాగ్యం కొరవడింది. కనుచూపు మేర ఖాళీగా ఉంది. మనిషి అన్న వాడి జాడలేదు. ఏ వాహనాలు తిరగటం లేదు. చప్పుడు అన్నది ఏదైనా ఉంటే అప్పుడప్పుడు విసురుగా గాలి వీస్తే దొడ్లో ఉన్న చెట్ల కొమ్మల మీద ఆకులు చేసే గలగలలు, ఆ చెట్ల మించి వచ్చే పక్షుల కువకువలే. పాలు పొంగుతున్న చప్పుడు వినిపించి చటుక్కున వెనక్కు తిరిగి స్టవ్ మించి పాలు దింపేశాడు. కాఫీ కలుపుకుని ఆ కప్పుతో హాల్లోకి వచ్చాడు. మళ్ళీ టీవీ ముందు కూలబడ్డాడు. కానీ ఏ కార్యక్రమము చూసే ఆసక్తి లేకపోయింది. నాలుగు రోజుల నుండి ఆసక్తి క్రమక్రమంగా క్షీణిస్తోంది. భారవి ఇక్కడుంటే బావుండేది అనుకున్నాడు. కూతురి పురిటి కోసం నెల రోజుల క్రితమే అమెరికా వెళ్ళిందామె. ఇప్పుడు అక్కడా పరిస్థితులు బావుండలేదు. అదో ఆలోచన. ఇలాంటి పరిస్థితి నాలుగు రోజుల నాడు ఊహించలేదు గణనాథం. ఆదివారం నాడొక్కరోజు కరోనా మహమ్మారిని అరికట్టడానికి స్వచ్ఛంద కర్ఫ్యూ పాటించాలి అని ప్రధానమంత్రి ప్రకటించినప్పుడు ఒక్కరోజే కదా పర్వాలేదనుకున్నాడు పనిచేసే ముసలయ్య. అతని భార్య ఆదివారం తెల్లవారుజామునే వచ్చి ఇల్లంతా శుభ్రం చేసి రెండు పూటలకి సరిపడా వంట చేసి పెట్టేసి కర్ఫ్యూ మొదలవక ముందే వెళ్ళిపోయారు. ఇంటి పనిలో ఇబ్బంది ఎదురవలేదు. ఉదయాన్నే పలహారం అయ్యాక మామూలుగా కాసేపు బయటకు వెళ్ళి ఏ స్నేహితుల్లో పలకరించి రావటం, సాయంత్రం కాగానే పార్కుకు వెళ్ళి కాసేపు కూర్చుని అక్కడ గ్రంథాలయంలో ఏ పత్రికలో తిరగేసి కాలక్షేపం చేయటం, ఇవి అతని దినచర్యలో భాగాలు. ఆ ఆదివారం అవి ఏమీ పడలేదు. ఒక్కరోజు ఒంటరితనానికి విసిగిపోయాడు. ఆ రాత్రి టీవీలో వార్తలు చర్చలు విన్నాక మొదటిసారిగా భయం కలిగింది గణనాథానికి. చర్చల్లో వాళ్ళు అంటున్నట్లు ఇది కేవలం రానున్న గడ్డు దినాలకు నాంది మాత్రమేనా? కొన్నాళ్లల్లో ఎక్కువ రోజుల కర్ఫ్యూ రానున్నదా అన్న అనుమానం కలిగి గడగడ వణికిపోయాడు.
మర్నాడు ముసలయ్య రాగానే చెప్పాడు, ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రావచ్చు, ఒక పని చెయ్యి, మళ్ళీ కర్ఫ్యూ గనకొస్తే నువ్వు నీ భార్య వచ్చి ఇక్కడే ఉండిపోండి అని. ముసలయ్య తల ఊపాడు. ఆ సాయంత్రం కూడా వచ్చి పనిచేసి వంట చేసి పెట్టిన ముసలయ్య భార్య కూడా గణనాథం మాటలకి తల ఊపి వెళ్ళిపోయింది. గణనాథం ఊహించిన పరిస్థితి ఊహించిన దానికన్నా వేగంగా, ఊహించిన దానికన్నా తీవ్రంగా వచ్చేసింది. మరునాటి రాత్రే ప్రకటించారు ప్రధానమంత్రి ఏకంగా ఇరవై ఒక్క రోజుల కర్ఫ్యూ. ఆ ప్రసారం వినగానే గణనాథం చేసిన మొదటి పని మొబైల్ తీసుకుని ముసలయ్యకు నెంబర్ కలపటం. ఫోన్ మోగుతూనే ఎత్తాడు ముసలయ్య. ఇన్నానయ్యా, నేనే మీ కాడికి వస్తున్నానయ్యా అని పెట్టేశాడు. మీ ఆవిడ్ని కూతుర్ని కూడా తీసుకురాని హెచ్చరిద్దామనుకున్న గణనాథం లైన్ తెగిపోవటంతో ఆ మొక్క చెప్పలేకపోయాడు. అరగంట గడిచాకొచ్చాడు ముసలయ్య. వెంట అతడి భార్య, మూడేళ్ల కూతురు కూడా ఉంది. ఈ అరగంటలోనూ పదిసార్లు లోపలికి బయటికి తిరిగాడు గణనాథం. వచ్చిన ముసలయ్య చేతిలో ఒక పెద్ద పెట్టి కూడా ఉండటం చూసి తృప్తి పడ్డాడు. మూడు వారాల పాటు ఉండటానికి తయారయ్యే వచ్చారనిపించి అదిగో ఆ వెనక గదిలో పెట్టుకొని పెట్టే అన్నాడు. ముసలయ్య నోరు విప్పాడు. మాము ఊరెళ్ళిపోవాలయ్యా, మా నాయన ఫోన్ చేసిండు, మమ్మల్ని ఆడికే ఉచ్చిమన్నాడు, వాళ్ళు ఒక్కళ్ళే అయిపోతారు కదా. హతాశుడయ్యాడు గణనాథం. ఎలా వెళ్తారిప్పుడు? గొంతు పెగల్చుకుని అడిగాడు. ట్రాక్టర్ వెళ్తా ఉందండి, అందులోనే మా ఊరోళ్ళు కొందరు వెళ్తున్నారు, నడువు రేత్రికి ఆడికి చేరిపోతాం. మరేం మాట్లాడలేకపోయాడు గణనాథం. సరే, జాగ్రత్తగా వెళ్ళండి, దూరం దూరంగా కూర్చుని వెళ్ళండి అని మాత్రం చెప్పాడు. మీరు కూడా జాగ్రత్త అండయ్యా. ముసలయ్య రెండు చేతులతోనూ దండం పెట్టి వెనక్కు తిరిగాడు. రెండు అడుగులు వేసి మళ్ళీ వెనక్కు తిరిగాడు. ఏమిటన్నట్లు చూశాడు గణనాథం. కాస్త తటపటాయించి అన్నాడు ముసలయ్య, అయ్యా ఈ నెల జీతం ఇప్పిస్తే. ఒక్కసారిగా కించపడ్డాడు గణనాథం. అసలు అతడు అడగకముందే తనకు ఆలోచన రానందుకు. అయ్యో ఇప్పుడే ఇచ్చేస్తానుండు అంటూ లోపలికి వెళ్ళాడు. ఐదు వేలు తెచ్చి ముసలయ్యకు అందించాడు. పై నెల జీతం కూడా ఇచ్చాను, ఉంచు అన్నాడు. ముసలయ్య కళ్ళల్లో వెలుగు. మళ్ళీ దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా దిగులుగా అయిపోయింది గణనాథం మనసు. తలుపులు వేసుకొచ్చి బెడ్ మీద వాలిపోయాడు. రెండు రోజులు నెమ్మదిగా గడిచిపోయాయి. ప్రొద్దున్న లేచి కాఫీ కలుపుకోవటం దగ్గర నుంచి వంట చేసుకోవటం, అంట్లు తోముకోవటం, తిండి, పడక, మళ్ళీ వంట, మళ్ళీ తోముడు, ఇదే వలయంలో గానుగెద్దులా తిరిగాడు. ప్రొద్దున్నే చదివే అలవాటైన వార్తాపత్రిక కూడా రావటం లేదు. రెండు రోజులు అలాగే గడిచిపోయాయి. అయితే వంట తిండి మాత్రమే కాదు, ఈ సంఘజీవికి ఇంకేదో కావాలనిపించింది. మాట్లాడుకునేందుకో పోట్లాడుకునేందుకో మనిషి కావాలి. పుస్తకాలు, టీవీ కొంతవరకే కాలక్షేపం. ఆ తర్వాత మూడవ రోజు ఇబ్బందిగా గడిచింది. ఇద్దరు ముగ్గురు మిత్రులతో ఫోన్లో కాలక్షేపం చేశాడు. భార్యతో కూతురుతో మాట్లాడాడు. ఎంతసేపని ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నాలుగో నాడు అది విసుగొచ్చింది. స్వతహాగా గలగలలాడుతూ తిరుగుతూ నలుగురితో కలిసి కాలక్షేపం చేసే అలవాటున్న గణనాథునికి ఈ ఒంటరితనంతో ఆ రోజు వంట చేయాలన్న విసుగు పుట్టింది. ఏదో ఉడకేశాననిపించి నాలుగు మెతుకులు కొరికి హాల్లో సోఫాలో వచ్చి కూలబడ్డాడు. టీవీ పెట్టుకున్నాడు. మాగన్నుగా పట్టిన కునుకు చెమటలు పోయటంతో తేలిపోయింది. లేచి వెళ్ళి కాఫీ కలుపుకొచ్చాడు. టీవీలో అన్నీ కరోనా వార్తలే. విసుగు పుట్టి టీవీ కట్టేశాడు. ఖాళీ అయిన కప్పు సింకులో పడేసి డాబా మీదకు వెళ్ళి నిలబడ్డాడు. ఖాళీగా కనపడుతున్న వీధులు, మూసుకుపోయిన షాపులు, నిర్జీవంగా నగరం. ఆ శూన్యాన్నే తిలకిస్తూ అటు ఇటు పచార్లు చేయసాగాడు. సమయం గడిచే కొద్దీ పొద్దు వాటారింది. అదే విషయం సూచించింది దూరంగా కొండల మాటుకు జారిపోతున్న రవిబింబం. చీకట్లు ముసురుకొని వీధి దీపాలు వెలిగేదాకా డాబా మీద గడిపి అప్పుడు కిందకు దిగాడు. ఒక గంట గడిచింది. వంటింట్లోకి వెళ్ళి ఉప్మా చేసుకోబోతున్న గణనాథునికి కాలింగ్ బెల్ మోత వినపడింది. కంగారుగా బయటకు వచ్చాడు. నాలుగు రోజులుగా ఊరే నిద్రపోయింది, గాలి నిద్రపోయింది. తను చేసుకున్న చప్పుడు తప్ప మరే చప్పుడు వినే అలవాటు పోయింది. అటువంటిది ఈ కర్ఫ్యూ రాత్రి తన కాలింగ్ బెల్ మోగించింది ఎవరు? తలుపు దాకా వెళ్ళి తలుపు తీయకుండా బయట లైటు వేసి కిటికీ తలుపు తెరిచి చూశాడు. నలుగురు మనుషులు నిలబడి ఉన్నారు. ఇద్దరు మగ, ఇద్దరు ఆడ. ఒక ఆడ మనిషి చేతిలో పసిపాప. ఎవరు, ఏం కావాలి అడిగాడు. అయ్యా, మేము లేబరోళ్ళమయ్యా, పనులు పోయి మా ఊరు వెళ్దామని బయలుదేరామయ్యా. పది క్షణాలాగి కొనసాగించాడు మగాళ్ళిద్దరిలో చిన్నవాడు. మూడు రోజుల నుంచి నడిసి వస్తున్నామయ్యా, ఇంకా పది రోజులున్నా పడద్ది మా ఊరు చేరటానికి. మా అమ్మ అయ్యా బాగా అలసిపోయినారయ్యా, నడవలేకపోతున్నారు, కాళ్ళంతా బొబ్బలెక్కిపోనాయి. రోడ్డు పక్కన కూకుంటే పోలీసులు తోలేస్తున్నారు. అర్ధోక్తిలో ఆగాడు ఆ అబ్బాయి. ఆయన తండ్రి అందుకున్నాడు. ఈ ఒక్క పూట ఈ వరండాలో పడుకొనిస్తే పొద్దు పడవక ముందే లేచి వెళ్ళిపోతామయ్యా, చేతులు జోడించాడు. రెండు రోజుల నుండి వార్తల్లో వింటూనే ఉన్నాడు గణనాథం. వలస కార్మికుల ఇక్కట్లు, వాళ్ళు పడుతున్న పాట్లు, ఉపాధులు కోల్పోయి వారి బతుకులు వీధి పాలయ్యాయి. ఉంటున్న నగరాలను వదిలేసి తమ తమ గ్రామాలకు పోదామంటే ఎటువంటి ప్రయాణ సౌకర్యాలు లేవు. బస్సులు, రైళ్లు ఏమీ నడవటం లేదు. మార్గాంతరం లేని దౌర్బల్యం వలన వచ్చిన బలం ముందుకు తోయగా దేవుడిచ్చిన కాళ్ళని నమ్ముకుని కంటక బాటసారులై సుదూర గోచర గమ్యం వైపు నడకలు సాగిస్తూ దారిలో అడ్డుపడుతున్న రక్షణ దళాలను వేడుకుంటూ నచ్చజెప్పుకుంటూ వీలైనంత తక్కువ విరామాలతో సాగిపోతున్నారు వాళ్ళు.
ఒక ఛానల్ ఆ రోజు వలస కార్మికుల మీదే ఏకంగా ఒక కార్యక్రమం ప్రసారం చేసింది. వాళ్ళు పడుతున్న తిప్పలు, కుటుంబాలకు కుటుంబాలకే నిలువ నీడ, కడుపుకు తిండి దొరకని పరిస్థితులు, వారికి ప్రభుత్వేతర సంస్థలు, ఇతర స్వచ్ఛంద పౌరులు సేవకులుగా మారి అందిస్తున్న మానవీయ సేవలు, అందులోని లోటుపాట్లు మనసులకు హత్తుకునేలా చర్చించారు. ఆయా బృందాలు తమలో తామే పని విభజన చేసుకుని విరాళాలు పోగు చేయటం, వంట సామాగ్రి సమకూర్చటం, భారీ ఎత్తున వంటలు చేయించటం, ఆహారాన్ని పొట్లాలు కట్టించి ఆర్తులకు అందచేయటం, అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక వైద్య సేవలు అందించటం, ఒక్కొక్క బృందం ఒక్కొక్క బాధ్యత నెత్తికెత్తుకుని నిర్విరామంగా నిర్వహిస్తున్న తీరు వివరించారు. ఇబ్బందుల్లో చిక్కుకున్న తమ సాటి పౌరులే అయిన అభాగ్యుల కోసం సాధారణ ప్రజలు కూడా ఇతోధికంగా సహాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. తానేం చేయగలడు? తనకే ఓ ఆలంబన కావాలి నిర్లిప్తంగా అనుకున్నాడు గణనాథం. ఓ ఐదు వేలు మాత్రం ఆన్లైన్లో చందా పంపి తృప్తి పడ్డాడు. అయ్యా ఆశగా ముసలతను పిలిచిన పిలుపుతో ఆలోచనల్లో నుంచి బయటపడి తలుపు బయట నిలబడ్డ వాళ్ళను కొంత నిశితంగా చూశాడు గణనాథం. అరవైలు దాటిన వయసులో ఇద్దరు ఆ కుర్రాడి తల్లిదండ్రులు కావచ్చు, ఇంకా ఆ కుర్రాడి భార్య, ఆ పసిపాప. పెద్దవాళ్ల ముఖాలు బాగా నలిగి నీరసంగా కనిపిస్తున్నాయి. నలుగురి ముఖాల్లోనూ దైన్యం ప్రస్ఫుటమవుతోంది. ఒక్క నిమిషం తటపటాయించిన గణనాథం అడిగాడు, ఉదయాన్నే ఎలా వెళ్తారు? రేత్రంతా నిద్రపోతే కొంతైనా జవం వస్తుందయ్యా. సుక్క పొడవక ముందు లేచి నడిసేస్తాం, పొద్దు పొడవనీయం. అవును నడిసేస్తాం. ఆ ముసలి మనిషి కూడా గాజు కళ్ళలో నుంచి జాలి కలిగేలా చూస్తూ నీరసంగా చెప్పింది. నేనొక్కడనే ఉన్నాను ఇంట్లో, ఇంకెక్కడైనా ప్రయత్నించండి అనేశాడు గణనాథం. అన్న వెంటనే గతుక్కుమన్నాడు. తెలివి తక్కువగా చెప్పానా అనుకున్నాడు. నాలుగైదేళ్లలో అడిగామయ్యా, ఎవరూ రానీలేదయ్యా అంతే అమాయకంగా జవాబిచ్చాడు ఆ అబ్బాయి. ఇంట్లో తినటానికి కూడా రెడీగా ఏమీ లేవు చెప్పాడు గణనాథం. పర్వాలేదయ్యా, తినటానికి వద్దు, పడుకొనిస్తే చాలు, సీకట్నే లేసి వెళ్ళిపోతాం ఈసారి ముసలతను జవాబిచ్చాడు. గణనాథం ఆలోచనలో పడ్డాడు. ఈలోగా పోలీసుల అలికిడి వినిపించింది. గేటు ముందు లైటు వెలుగులో మనుషుల్ని గమనించి లోపలికొచ్చారు ఇద్దరు పోలీసులు. ఏయ్, ఎవరు మీరు? ఏం చేస్తున్నారు ఇక్కడ? కటువుగా అడిగారు. రేత్రికి పడుకోనియ్యమని ఈ అయ్యని అడుగుతున్నావయ్యా. ఈ కర్ఫ్యూలో ఊరంతా తిరిగేది కాక ఇళ్లల్లో కూడా జరబడుతున్నారా? పదండి పదండి, లాఠీ ఎత్తాడు అతను. అప్రయత్నంగా అనేశాడు గణనాథం. చొరబట్టం లేదండి, బ్రతిమాలుతున్నారు. రాత్రికి ఆశ్రయం ఇస్తే ఉదయాన్నే వెళ్ళిపోతారట అన్నాడు. మీ ఇష్టం సార్, ఇలాంటి అపరిచితులతో జాగ్రత్త. ఏయ్, మర్యాదగా పడుకుని ఉదయాన్నే వెళ్ళిపోండి. ఏమైనా తేడా వచ్చిందో నలుగురిని బొక్కలెరిచేస్తా వెళ్ళిపోయారు పోలీసులు. ఇలాంటి తండాలను ఆపను లేక వదలను లేక విద్యుక్త ధర్మానికి, మానవత్వానికి, జాలికి, కర్తవ్యానికి మధ్య నలుగుతూ వేగుతున్న వాళ్ళు అనుకోకుండానే అనుమతిచ్చేసినట్లయింది గణనాథం పరిస్థితి. సాలోచనగా వాళ్ళ వైపు చూసి ఓ నిర్ణయం తీసుకుని అడిగాడు. నీ పేరేమిటి? వీళ్ళు? రాఘవులండి నా పేరు. ఈయన మా నాయన సుబ్బయ్య, మా అమ్మ బసివి, మా ఆడోళ్ళ పేరు సంగివి చెప్పాడు రాఘవులు గబగబా. రోజుల తరబడి నడి రోడ్ల మీద నడుస్తున్న వారి దేహాలు బట్టలు కూడా మట్టి కొట్టుకుపోయి ఉన్నాయి. ఒక పని చెయ్యండి, ఈ గోడ పక్కగా వెనక్కి రండి, అక్కడ స్నానాల గది ఉంది, పంపులో నీళ్లు వస్తాయి, అందరూ ముందర శుభ్రంగా స్నానాలు చెయ్యండి, బట్టలు మార్చుకుని వెనక గుమ్మంలో నుంచే ఇంట్లోకి రండి చెప్పాడు. ముగ్గురు చేతులెత్తి దండాలు పెట్టారు. చేతిలో పసిపుల్ల ఉన్న ఆడ మనిషి కళ్లతోనే కృతజ్ఞత తెలిపింది. నలుగురు ఇంటి వెనక వైపుకు వెళ్లారు. సబ్బుతో స్నానాలు చేసి వేరే దుస్తులు ధరించేసరికి వాళ్ళకి సగం అలసట తీరినట్లయింది. కానీ అప్పుడు ఆకలి తెలిసింది. మనుష్య సంచారం లేని అడవిలో దారి దొరకక తిరుగుతున్న వ్యక్తికి హఠాత్తుగా మనుషుల గూడెం కానవచ్చినట్లయింది వాళ్ళకి. చిత్రంగా గణనాథుడికి కూడా ఊహించని అతిథులు విచ్చేసిన భావం కలిగింది. వాళ్ళొచ్చేలోపుగా అరకిలో రవ్వకు అరడజను బంగాళదుంపలు, నాలుగు ఉల్లిపాయలు చేర్చి ఉప్మా కలిగి పెట్టాడు. వాళ్ళని పెరటి గుమ్మంలో నుంచి లోపలికి రానిచ్చి విశాలంగా ఉన్న వెనక గది చూపించాడు. వాళ్ళు తమ సంచులు నా గదిలో పెట్టుకున్నారు. ఉతుక్కున్న తడి బట్టలను దొడ్లో ఆరేసుకున్నారు. అంతలో ఉప్మా గిన్నె, టిఫిన్ ప్లేట్లు, మంచినీళ్ల బిందె, గ్లాసులు తెచ్చి ఆ గదిలో పెట్టాడు గణనాథం. ఈ ఆతిథ్యం ఏమాత్రం ఊహించలేదు వాళ్ళు. తమ దగ్గర ఉన్న బ్రెడ్తో ఈ పూట గడపాలని అనుకున్నారు. పాపకి కాసిన పాలు దొరికితే అదే పదివేలుగా భావించారు. అటువంటిది ఈ ఏర్పాట్లు చూసి వాళ్ళ నోట మాట రాలేదు. ఇంకేమైనా కావాలంటే అడగండి, ఆ పక్కనున్న చేపలు తీసుకోండి చెప్పాడు గణనాథం. పాప పాలు తాగుతుందా అడిగాడు. బిడియంగా తలాడించింది పాప తల్లి. ఒక గ్లాసు నిండుగా పాలు తెచ్చి అక్కడ పెట్టాడు. ఇంకా నయం తోడు పెట్టుకున్నాను కాదు అనుకుంటూ. ఆ తర్వాత తలుపు దగ్గరకు వేసి అక్కడి నుండి వచ్చేశాడు. ఆ గది బయట గడియ పెడదామా అన్న ఆలోచన వచ్చింది. బావుండదనిపించింది. రాత్రుళ్ళు ఎలాగో నిద్ర పట్టడం లేదు, కాస్త మెళుకువగానే ఉంటే సరి అనుకున్నాడు. డబ్బు నగలు ఉండే బీరువా ఉన్న తన పడక గది తాళం పెట్టేసి తానొచ్చి సోఫాలోనే వాలిపోయాడు. పడుకోవటంతోనే నిద్ర పట్టేసింది అతడికి. తెల తెలవారుతున్న వేళ మెళుకు వచ్చింది గణనాథానికి. ఏవో గుసగుసలు వినరావటంతో చెవులు రిక్కించాడు. ఇంకొక్క గంట పడుకుంటాన్రా నాయనా, మోకాళ్ళు సలిపేత్తన్నాయి, అరిపాదాలు పుల్లడిపోనాయి అంటుంది ఆడగొంతు.
చీకటి పొద్దున్నే వెళ్తామని చెప్పాము, తెల్లారనిస్తే మర్యాద ఉండదు. నీ మోకాళ్ళ సలుపులు పాదాల పుళ్ళు ఒక గంటలో తగ్గి సావు. అంత నడవలేకుంటే ఏ దారిలోనో కూసుండిపోదాం. ఆ బాబు చేత చెప్పించుకునే ముందే ఎన్నుండి లెగిసి వెళ్ళిపోతే బాగుంటది, లెగు అని ఆమె మొగుడు కసురుతున్న కంఠం. రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చింది గణనాథునికి. లేచి ఆ గది గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. పోనీ ఈ పూట కుండిపోండి, మధ్యాహ్నం నుంచి వెళ్ళొచ్చు అన్నాడు. పర్వాలేదయ్యా, ఇప్పటికే మీరు మా కోసం చాలా చేశారు తలదించుకుని అన్నాడు రాఘవులు. మొహమాట పడకు, రాఘవుల మాటలకు అడ్డుపడుతూ అన్నాడు గణనాథం. మీ ఆవిడ వంట చేయగలదు కదా అడిగాడు. అయ్యో ఎందుకు చేయదయ్యా అన్నాడు అతను. అయితే నువ్వు ఈ సందు చివరికెళ్ళి కాయగూరలు తీసుకురా, మీ ఆవిడను ఈ పూట మనందరికీ వంట చేయమను, భోజనాలు చేసిన తర్వాత వెళ్ళొచ్చు మీరు అన్నాడు గణనాథం. వాళ్లకు నిశ్చేష్టులయ్యే అవకాశం ఇవ్వకుండా చెప్పేసి కాలకృత్యాలు తీర్చుకోవటానికి లోపలికి వెళ్ళిపోయాడు గణనాథం. బయటికి రాగానే అక్కడే నిలబడి అయోమయంగా చూస్తున్న రాఘవుల్ని దగ్గరగా పిలిచి ఒక చిన్న చీటి, రెండు సంచులు, డబ్బు అక్కడ టేబుల్పై పెట్టి, చూడు ఈ సంచులు డబ్బు తీసుకో, నా వయసు అరవై రెండు, నేను గడప దాటకూడదు, నువ్వే వెళ్ళి ఈ చీటీలో రాసిన సరుకులు కూరలు తేవాలి చనువుగా చెప్పాడు. అతడికి ఎదురు చెప్పేదేమీ లేదన్నట్లు సంచులు డబ్బు తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఆ వెనకే సుబ్బయ్యతో చెప్పాడు, నీ కోడల్ని మనందరికీ కాఫీ పెట్టగలదేమో అడుగు అన్నాడు. సంగివి గబగబా వచ్చి గది బయట నిలబడింది. గణనాథం ఆమెకు వంటిల్లు, పాల ప్యాకెట్లు, మిగతా సామాను చూపించాడు. గణనాథం భావం అర్థమైంది ఆ కుటుంబానికి. ఇంకా చెప్పించుకోవటం బాగుండదన్నట్లు సుబ్బయ్య, బస్వి కూడా పనుల్లోకి చొరబడ్డారు. బస్వి వంటగదిలోని అంట్లన్నీ తీసుకుని దొడ్లోకి వెళ్ళింది. సుబ్బయ్య చీపురు తీసుకుని ఇల్లు ఊడ్చసాగాడు. వాళ్ళు చేసే పనులకు గణనాథం అడ్డు చెప్పకుండా చూస్తూ ఉండిపోయాడు. ఇల్లంతా మనుషుల అలికిడితో అతడి మనసు విప్పారింది. సుమారు ఒక గంట తర్వాత వచ్చాడు రాఘవులు. అతడు తెచ్చిన వస్తువులు విడిగా పెట్టించి తిరిగి వచ్చిన నోట్లు చిల్లరతో సహా అన్ని శానిటైజర్తో శుభ్రపరచడం చేయించాడు గణనాథం. కూరలు విడిగా నీళ్లలో కడిగించి ఆరబోయించాడు. వంట ఏం చెయ్యాలో సంఘవికి వివరించాడు. సంకోచం వదిలి వంట చేసేసింది సంఘవి. తను పెట్టుకు తిన్నాక వాళ్ళని తినమన్నాడు. భోజనాలు చేశాక మాటల్లో వాళ్ళ వివరాలు మరిన్ని తెలిసాయి. అప్పటిదాకా జరుపుతున్న అంతర్మథనానికి ముగింపు పలుకుతూ తన మనసు తీసుకున్న నిర్ణయాన్ని బయటపెట్టాడు గణనాథం. ఇప్పుడు మీరు మీ ఊరికి చేరాలంటే కనీసం మరొక పది రోజులు నడవాలని మీరే చెప్తున్నారు. దారిలో ఎంతో శ్రమ పడాలి, ఎన్నో ఊళ్ళు దాటాలి. ఇంతా చేసి మీ ఊరిలో మీకై ఏముంది అంటే ఏమీ లేదు, ఏమీ ఆసరా లేదనేగా ఊరు వదిలేసి వచ్చి ఏళ్ళైందంటున్నారు. ఇప్పుడు అక్కడికి చేరాక ఏ తెలిసిన వారిని వెతుక్కుని వేడుకుని వాళ్ళ పంచన చేరాలి. అక్కడా జరుగుబాటుకు ఠికాణా లేదు, అయిన వాళ్ళున్నారన్న భరోసా తప్ప. మీ ఊరే అనేమిటి, పరిస్థితులు దేశమంతటా వక్కలానే ఉన్నాయి ఇవాళ.
ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితుల్లో అంత దూరం ప్రయాణం చేయటమే అభ్యంతరకరం, ప్రమాదం. అంత కష్టపడి ప్రమాదాలకు ఎదురొడ్డి అక్కడికి వెళ్ళి మీరు ప్రత్యేకంగా సాధించేది ఏమీ లేదు. అందుకే ఒక్క క్షణం వాళ్ళ ప్రతిస్పందన కోసం ఆగి కొనసాగించాడు. ఈ కర్ఫ్యూ కాలమంతా మీరు నా ఇంట్లోనే ఉండిపోండి. మీ మీ చేతనైన పనులు మీరు చేస్తారు గనక అందుకు ప్రతిఫలంగా నేను మీకు వసతి ఉపాధి కల్పించినట్లవుతుంది. ఇందులో నా స్వార్థము ఉంది. ఇప్పుడు ఇంట్లో ఉన్నది బిక్కుబిక్కుమంటూ నేనొక్కడే. ఈ కరోనా భూతం వదిలేదాకా ఇంతే. మీరు నా తోడుగా ఉండిపోతే ఒంటరిగా పిలిస్తే పలికేవారు లేకుండా అన్ని పనులు చేసుకోలేక ఇబ్బంది పడే అవస్థ నాకు తప్పుతుంది అన్నాడు వాళ్లతో. ఈ విధంగా ఒక వలస కుటుంబానికి చేయూతనిచ్చే అవకాశం దేవుడు నాకు కలిగిస్తున్నాడు మనసులోనే అనుకున్నాడు. నోట మాట రాని స్థితిలో కొయ్య బొమ్మల్లా నిలబడిపోయారు వాళ్ళు ఆ మాటలు వింటూనే. ముందుగా తేరుకున్న సుబ్బయ్య అయ్యో అయ్యో అలాగలాగా అంటూ ఏదో అభ్యంతరం చెప్పబోయాడు. ఇంకా ఎవరూ ఏమీ ఎదురు చెప్పొద్దు. ఇప్పటినుంచి మీరందరూ ఈ ఇంట్లో దిగ్బంధమయ్యారు. నేను చెప్పినట్లు వినాలి, శుభ్రత పాటించాలి, దూరాలు పాటించాలి. ఎవ్వరూ ఏ పని కోసమూ బయటికి వెళ్ళకూడదు. ఏం కావాలన్నా రెండు మూడు రోజులకు ఒకసారి రాఘవులే వెళ్ళి తెస్తాడు. ఈ నిర్బంధం ఉన్నన్నాళ్ళు అంతే ఖచ్చితంగా చెప్పేశాడు గణనాథం. కనిపించని దేవతలు కోరని వరం ఇచ్చినట్లు అపరిచితమైన ఇంట్లో ఆశ్రయానికే చొరబడబోయి అనుగ్రహం ప్రసాదించే భగవన్ మందిరంలోకే ప్రవేశించినట్లు అనుభూతి చెందుతూ అతడి కేసి ఆరాధనగా చూస్తూ ఉండిపోయారు ఆ కుటుంబం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.